హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఇన్స్టెంట్ అల్లపు చట్నీ ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ చట్నీ వచ్చేసి దోశ, ఇడ్లీ, ఇంకా మైసూర్ బోండాల్లోకైతే ఇంకా చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్, వైట్ చ పల్లీ చట్నీ అండ్ ఈ చట్నీ అల్లపు చట్నీ రెండు కాంబినేషన్ ఇంకా అదిరిపోతుందండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఒక బాండీ పెట్టుకొని హీట్ అయ్యాక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి లైట్గా దోరగా వేయించుకోండి సిమ్లో పెట్టుకొని. తర్వాత నూట ఇరవై గ్రాముల అల్లం అండి. ఇది వెయిట్లో వచ్చేసి నూట ఇరవై గ్రాములు. ఇది నేను కట్ చేసుకొని వెయిట్ దగ్గర మీకు చూసుకోవటం తెలియకపోతే ఒక బౌల్లో, ఇదిగోండి ఒక బౌల్ చూపిస్తున్నా కదా, దాంట్లో ఒక హాఫ్ వచ్చినాయి నాకు అల్లం ముక్కలు. ఒక హాఫ్ బౌలు అల్లాన్ని తీసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు, మనకి కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. నేనైతే ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీకు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. అల్లము, ఈ ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. దాని తర్వాత చింతపండు చింతపండు వచ్చేసి నేను నిమ్మకాయ రెండు చిన్న నిమ్మకాయలు ఉంటాయి కదండి సైజు, అంత తీసుకున్నాను. లేదు అంటే ఇదిగో బౌల్ చూపిస్తున్నాను కదా, దాంట్లో చూసారు కదా ఒక పావు వంతు వచ్చిందనమాట. వేసుకోండి. వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. మెత్తగా ఉడికిపోతుంది మీకు చింతపండు కూడా. ఇవి వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అల్లం అంతా వేగుతూ ఉంటుంది కదా, మంచి స్మెల్ వస్తుంది మీకు. ఆ తర్వాత మీకు బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా దీంట్లోనే వేసుకోవాలి. అల్లం పచ్చళ్ళలో బెల్లం వేస్తారు కదా, మీరు ఎంత స్వీట్ తినాలనుకుంటున్నారో అంత వేసుకోండి. నేనైతే ఒక చిన్న బౌల్కి వే వేసుకుంటున్నాను బెల్లము. బెల్లము, చింతపండు, ఈ ఎండుమిరపకాయలు, ఈ అల్లంతో పాటు ఆయిల్లో ఆ దినుసులతో మొత్తం వేగిపోవాలండి. తర్వాత నేను ఒక పన్నెండు వరకు తీసుకున్నానండి వెల్లుల్లి రెబ్బలు, అందుకని అవి కూడా తీసుకొని వేయించుకోండి. ఇవన్నీ ఆయిల్లో వే వేపుకోవాలన్నమాట మొత్తము. తర్వాత కొద్దిగా సాల్ట్, ఇప్పుడు ప్రస్తుతానికి కొద్దిగా వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టినప్పుడు ఇంకొద్దిగా చూసుకొని రుచి చూసుకొని వేసుకుందాం. ప్రస్తుతానికి కొద్దిగా వేసుకొని తిప్పే మూత పెట్టాను. కొంచెం ఆయిల్ ఫ్రై అయినాక మూత తీసి మళ్ళీ ఒకటే మనం టీ తాగుతాం కదా గ్లాసు, ఆ గ్లాస్ నిండా ఒక వాటర్ అయితే నేను పోసుకున్నాను అనమాట. పోసుకొని మళ్ళీ వాటిని తిప్పి మూత పెట్టి అవంతా బెల్లము మీకు చింతపండు మొత్తం కరిగిపోవాలన్నమాట. మెత్తగా గుజ్జులాగా అవ్వాలి. అయిన తర్వాత చూడండి ఇప్పుడు అదిగో మూత తీసారా. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, మళ్ళీ అడుగంటుకోకూడదు. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి ఇవన్నీ కూడా. ఇదిగో చూడండి, మీకు బెల్లము చింతపండు బాగా కరిగిపోయి ఆ వాటర్ కూడా ఇంకిపోయినాయి మొత్తం కూడా. అదిగో చూడండి అడుగు ఎలా ఉందో. ఆయిల్ ఒక్కటి కొద్దిగా లైట్గా తేలుతూ ఉంది. ఆయిల్ సరిపోయిద్దండి కరెక్ట్గా. ఈ పచ్చళ్ళకి కొద్దిగా ఆయిల్ ఉంటేనే మీకు నిల్వ ఉంటాయి అన్నమాట. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదిగో హాట్ వాటర్ వేసుకుంటా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ హాట్ వాటర్ వేసుకొని చేసుకుంటే మీకు ఒక ట్వంటీ డేస్ అయినా ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టిన నిల్వ ఉంటుంది అనమాట. ఇంకో మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మెత్తగా అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బాండీ పెట్టుకొని కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇంకా ఈ పోపు వేసుకోవాలండి. పోపు దినుసులు అన్నీ తెలుసుగా, జీలకర్ర, పచ్చనిపప్పు, మినప్పప్పు, ఆవాలు అన్నీ వేసుకొని ఎండుమిరగాయ ఒకటి తుంచేసుకోవాలన్నమాట. మొత్తం ఇవి దోరగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా తుంచి వేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది మీకు. ఆ తర్వాత ఈ కచ్చా పచ్చిగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక నాలుగు వేసుకున్నాను అనమాట. అదే ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే రెండు పఫ్ఫులు మూడు పఫ్ఫుల దాకా ఇంగువ ఇంగువ పొడి కూడా వేసుకొని వేసుకున్న తర్వాత రుబ్బిన పచ్చడి ఉంటుంది కదండి, అదంతా అందులో పోసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఉప్పు సరిపోయిందో లేదో, తీపి సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చూసుకోండి. ఈ పచ్చడిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఫ్రిడ్జ్లో నుంచి కొద్దిగా బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పల్చగా చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా గట్టిగా అయినా తీసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. ఈ పచ్చడి అందరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. సరేనండి, అయితే మరి ఉంటానండి.